జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ దేశవ్యాప్తంగా ఉగాది నుంచి హనుమాన్ జయంతి వరకు కార్యకర్తలు ఉన్నటువంటి స్థలాలలో రామ మహోత్సవాలు నిర్వహించాలని నిర్ణయించింది. విశ్వ హిందూ పరిషత్ సంస్థాగతంగా 7 ఉత్సవాలను నిర్వహిస్తుంది. అందులో మొదటి ఉత్సవము రామ మహోత్సవము. ఉగాది నుంచి హనుమాన్ జయంతి మధ్యకాలంలో ఈ 15 రోజుల పాటు గ్రామ గ్రామాన, బస్తీ బస్తీలో విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు అక్కడి స్థానిక సమాజాన్ని ఒకచోట ఏకత్రీకరణ చేసి రాముల వారి యొక్క గుణగణాలను స్మరించుకోవడము, రాముడు ఏ విధంగా కుటుంబ విలువలను కాపాడడం కోసము తండ్రి మాట ప్రకారంగా యాగరక్షణకు వెళ్ళడము, తండ్రి యొక్క ఆజ్ఞ మేరకు వనవాసానికి వెళ్ళడము, సమాజంలోని భిన్న వర్గాల ప్రజల్ని కలుపుకొని పోయినాడు. గుహునితో స్నేహము కావచ్చు, శబరి ఇచ్చినటువంటి ఆహారము స్వీకరించడము, పక్షికి దాన సంస్కారాలు చేయడము, వానరులతో స్నేహము చేయడము, అధర్మానికి ప్రాతినిధ్యం వహిస్తున్న దుష్ట శక్తులను నాశనము చేయడము. ఇక్కడ సమాజంలో కుటుంబ విలువల్ని కాపాడుతూ సమాజంలో భిన్న వర్గాల ప్రజల మధ్యల సామరస్య వాతావరణాన్ని నిర్మాణం చేస్తూ అధర్మానికి ప్రాతినిధ్యం వహిస్తున్న దుష్ట శక్తులను దునుమాడి సమాజంలో శాంతిని నెలకొల్పినటువంటి మహాపురుషుడు, మర్యాద పురుషోత్తముడు శ్రీరామచంద్రుడు. అలాంటి ఆ మహాపురుషుని యొక్క ఉత్తమ గుణాలు మనమందరం కూడా ఆచరించదగినవి. అనేక సమస్యలకు ఈరోజు పరిష్కారం లభిస్తుంది. ఏ సమస్యల కారణంగా హిందూ సమాజం ఈరోజు ఇబ్బందులు పడుతుందో, కుటుంబ విలువలు నశించిపోవడం కావచ్చు, జనాభా అసంతులనము కావచ్చు, మత్తు పదార్థాలకు బానిసలవుతున్న యువత కావచ్చు, వీటన్నిటి పట్ల కూడా రాములవారి జీవితాన్ని, రాములవారి బంటైనటువంటి ఆంజనేయ స్వామి యొక్క జీవితాలను, వారి యొక్క గుణగణాలు, వాటిని స్మరించుకోవడం ద్వారా తనకు తానుగా అన్ని సమస్యలను పరిష్కరించుకొని ఒక శ్రేష్టమైన సమాజంగా హిందూ సమాజం నిలబడగలుగుతుంది. జనవరిలో, ఫిబ్రవరి మాసాలలో ప్రయాగలో జరిగినటువంటి కుంభమేళాలో పూజ్య స్వామీజీలు చేసినటువంటి తీర్మానానికి అనుగుణంగా వాళ్ళు చేసినటువంటి ఆ తీర్మానాన్ని గ్రామ గ్రామాన ప్రతి హిందూ ఇంటికి చేరవేయడం కోసము ఈ రామ మహోత్సవాలను విశ్వ హిందూ పరిషత్ ఉపయోగించుకుంటూ స్వామీజీలు చేసినటువంటి తీర్మానము కుటుంబ విలువలను కాపాడము, జనాభా అసంతులనాన్ని పరిష్కారం కనుగొనడము, దాంతో పాటుగా మన యువత మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా ఉండడం కోసము కావలసిన సంస్కారాలను అందజేయడం కోసము ప్రయత్నాలు చేయడం, మాయమాటలకు, ప్రలోభాలకు, ఆకర్షణలకు లొంగి ఎవరైతే రాముడి నుంచి దూరం అయిపోయారో వాళ్ళ హృదయాలలో మళ్ళీ రాముడి పట్ల భక్తిని, శ్రద్ధను నింపి తిరిగి రాముడి దగ్గరికి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేయాలి. ఆ విధంగా హిందూ సమాజము మనం ఆరాధిస్తున్నటువంటి శ్రీరామచంద్రుడి నుంచి దూరం అయిపోయినటువంటి వాళ్ళ హృదయాలలో రాముడి పట్ల భక్తిని పెంపొందింపచేసి తిరిగి రాముడి దగ్గరికి తీసుకొచ్చే పని హిందూ సమాజము తన కర్తవ్యంగా భావించుకొని స్వస్థానమాగచ్చే, తిరిగి ఇంటికి రండి అని ఉదార హృదయముతో, విశాల హృదయముతో వెళ్ళిపోయినటువంటి వాళ్ళందరినీ కూడా తిరిగి తీసుకొచ్చే కార్యము రాబోయే రోజుల్లో ఒక వ్రతముగా, ఒక దీక్షగా, ఒక ధార్మిక అనుష్ఠానంగా స్వీకరించాలన్నటువంటి సంకల్పము పూర్తి చేయడం కోసం ఈ విధంగా రామోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాము. విశ్వ హిందూ పరిషత్ కృషి కారణంగా పూజ్య స్వామీజీల మార్గదర్శనంలో సుమారుగా 35 సంవత్సరాల పాటు, అంతకు పూర్వము గత 500 సంవత్సరాలుగా అయోధ్య శ్రీరామ జన్మభూమిలో భవ్యమైన మందిర నిర్మాణం కోసం చేసిన పోరాటాలు, బలిదానాలు, త్యాగాల కారణంగా అయోధ్యలో ఈరోజు భవ్యమైనటువంటి రామాలయం నిర్మాణమైంది. బాలరాముడు కొలువై లక్షలాది మంది భక్తుల చేత పూజింపబడుతున్నటువంటి రాముడు ఆలయ నిర్మాణంతో పాటుగా రామకార్యాన్ని పూర్తి చేయాలి అన్నప్పుడు మన మన గ్రామాలలో 100కి 100% రామభక్తులు ఉండేలాగా వాతావరణం నిర్మాణం చేయడం కోసము విశ్వ హిందూ పరిషత్ కృషి చేస్తుంది.